ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ తిరువూరు నియోజకవర్గ కార్యాలయంలో ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు ఇంతవరకు కూడా అమలు జరగట్లేదు. ఆయన రాజ్యాంగానికి తూట్లు పొడిచేటటువంటి పరిస్థితి భారతదేశంలో నెలకొంటా ఉంది. మూకదాడులు జరుగుతూ ఉన్నాయి. కుల వివక్షత ఇంకా ఉంది, కొనసాగుతూ ఉంది. వీటన్నిటిని రూపుమాపడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులరహిత మతరహిత వాదానికి కట్టుబడి ఏదైతే అంబేద్కర్ ఆశయాలు ఉన్నాయో మంచి విద్య బోధించాలని నాడు నేడు ద్వారా పాఠశాలలను తీర్చిదిద్ది ఇంగ్లీష్ మీడియం విద్యని ప్రవేశపెట్టి అంబేద్కర్ ఆశయాలని సమృద్ధమైనటువంటి స్థానాన్ని తీసుకొచ్చి స్వరాజ్ మైదానంలో అంబేద్కర్ విగ్రహాన్ని భారీ ఎత్తున పెద్ద విగ్రహాన్ని పెట్టి ఆయన యొక్క మెమోరియల్ అక్కడ నిర్మాణం చేసినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఆయన ఆశయాలు నేటికి ఇంకా అమలు జరగాలి. కొన్ని కొన్ని చోట్ల వివక్షత కొనసాగుతూ ఉంది. ఈ వివక్షత అంతమొందించాలి. అంబేద్కర్ గారికి జన్మదిన నివాళులు అర్పించడం అంటే ఆయన ఆశయాల్లో కొనసాగటమే. వైఎస్ఆర్ పార్టీ దానికి కట్టుబడి ఉంది. వైఎస్ఆర్ పార్టీ జగ జగన్మోహన్ రెడ్డి గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని పురికిపుచ్చుకొని పార్టీని ముందు కొనసాగిస్తూ ఉన్నారు. మేమంతా కూడా పునరంకితం అవుతాం. ఈ యొక్క సమాజంలో అసమానతలు రూపుమాపేంత వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి దానికి ఆ యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకుపోవటంలో, వివక్షత రూపుమాపటంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందు వరుసలో ఉన్నారు, మా పార్టీ ముందు వరుసలో ఉందని చెప్పి తెలియజేసుకుంటూ వారికి ఈ నూట ముప్పై నాలుగవ సంవత్సరంలో ఘన నివాళులు అర్పిస్తూ ఆయన ఆశయాలు సదా కొనసాగిస్తాం, ఆ ఆశయాలు నెరవేర్చేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పునరంకితం అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.